వన్యప్రాణులు ప్రతిరూపాలతో 15 సంవత్సరాల అనంతరం గంగాలమ్మ తల్లి పండగను గ్రామస్తులు అతి వైభవంగా నిర్వహించారు. గ్రామం సుభిక్షంగా ఉండాలని, కరువు కాటకాలు గ్రామం దరిచేరకుండా పాడి పంటలు సమృద్ధిగా పండాలని కోరుకుంటూ గంగాలమ్మ తల్లికి మొక్కులు తీర్చుకున్నారు సొలభం గ్రామస్తులు. జి.మాడుగుల మండలం సొలభం గ్రామంలో దశాబ్దంన్నర తర్వాత గంగాలమ్మ తల్లి పండగ జరిపారు. వారం రోజుల పాటు అమ్మవారి పూజలు జరిపి చివరి రోజు అడవిలో సంచరించే వన్యప్రాణుల వేషధారణలో సంబరాలు జరుపుకున్నారు.
పండుగ పరిస్థితి అంతే సారు, మాకు ఇంత తాతలు తండ్రులు అంటే ఎప్పటి నుంచో మాకు ఇక గ్రామ దేవతలు ఉన్నారు సార్ ఇక్కడ. ఆ గ్రామ దేవతలకి అప్పుడు మా తాతలు తండ్రులు కూడా చేసేవాళ్ళు. ఈ పండగ అయితే మాకు ఆరు పంచాయతీలు ఉంది. ఆరు పంచాయతీలు మా సొలభం పంచాయతీకే ఈ పండగ చేస్తారన్నమాట. పక్క పంచాయతీలకు ఎక్కడ చేయాలి ఈ అమ్మవారి పండుగ, గంగాలమ్మ పండుగ అనేసి 9 రోజులు చేస్తారు. ఈ పండుగ ప్రతి సంవత్సరం 3 రోజులే చేస్తారు. కానీ ఇప్పుడు 16 సంవత్సరాలు అయింది ఈ పండుగ చేసి. అమ్మవారికి మరి ఇన్నాళ్ళకి 16 సంవత్సరాలు అయింది కాబట్టి దానికి ఎక్కువ 20 సంవత్సరాలు ఇలా కానీ చెయ్యకపోతే, ఆవిడకి ఇచ్చేది ఇవ్వకపోతే ఆవిడ ఒప్పుకోదన్నమాట. అమ్మవారు అలాంటి తల్లి, అది గంగాలమ్మ తల్లి. మా జ్వరాలు జబ్బులు కానీ ఆ అమ్మ కోపం వస్తే కోళ్ళు చంపే చచ్చిపోతుంది, మేకలు చచ్చిపోతుంది, అసలు ఆ పోసిన విత్తనాలు కూడా దుంపతోనే తినేస్తుంది అనమాట ఆ తల్లి. అందుకాబట్టి ఇప్పటికి 16 సంవత్సరాలు అయింది అమ్మవారి పండుగ చేసి. అదే మరి తెలిసిన వారికి ఏదో కాలజాపని చెప్పి మాకు ఈ పండగ చేయాలి, నాకు చేయకపోతే, నాకు ఇది ఇవ్వకపోతే నేను ఒప్పుకోను అనేసి అన్న కారణం వల్ల మేమందరు గ్రామస్తులంతా మాట్లాడి ఈ పండుగ ఏమో ఎంత జనవరి 1 నుంచే మాట్లాడుకున్నాం. 3 నెలలు పట్టింది అన్నమాట. అన్ని కురుసుకునే వరకు 3 నెలలు పట్టింది. ఇది మార్చి నెలకే చేస్తారు ఈ పండగ, గంగదేవి పండుగ అని గంగదేవి నెలకే చేస్తారు. మళ్ళా ఎప్పుడంటే అప్పుడు చేసే పండుగ కాదు. అందుకాబట్టి ఈ ఆరు పంచాయతీల కన్నా మా పంచాయతీకి ఈ మూడు పండుగలు, ఈ గంగాలమ్మ పండుగ 9 రోజులు, మళ్ళా పెద్ద పండుగ కూడా 9 రోజులు చేస్తారు.
అలాగా మా 9 రోజుల పండుగలే మాకు చేస్తామన్నమాట. ఈ అమ్మవారికి, ఆ అమ్మకి మరి కోపం వస్తే ఏదో ఒకటి మనం అనుకుంటే కాదు కానీ చాలా నష్టపోతాం. పండిన పంట నష్టమే, కనీసం విత్తనాలు వేస్తే మొక్క కూడా ఉండదు. అలాంటి పరిస్థితి చేస్తుంది అన్నమాట గంగాలమ్మ. అందుకాబట్టి మాకు ఈ అమ్మవారికి పండగ చేస్తే మాకు సాంప్రదాయంగా మాకు నమ్మకం అన్నమాట. అందుకే ఆ అమ్మకి ఏదేమైనా సరే మేము ఎన్ని కష్టాలు, మాకు ఎవరు సహకారం లేకుండా మేము ఊరు వారే ఎంతో కొంత మాకు కలిగింది ఎంతో అంత కూర్చోబెట్టి అమ్మవారికి జాతర చేస్తున్నాం అన్నమాట.
నేను ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ని. అలాగే మా తాత ముత్తాతల నుండి నాకు తెలిసినంత వరకు ఈ గంగాలమ్మ పండగ అన్నది ప్రతి 15 నుండి 18 సంవత్సరాల నుండి ఒకసారి చేస్తారు. ఈ పండగ చేయడం వలన ఉపయోగాలు ఏంటంటే, గంగమ్మ తల్లి మాకు అన్ని రకాలుగా మా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలకు ఆయుర ఆరోగ్యాలను ఇచ్చి, పాడి పంటలను ఇచ్చి, ఎటువంటి దుష్పరిణామాలు లేకుండా మా యొక్క గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని అడవి జంతువులను రూపంలో మేము తయారై మాకున్నటువంటి పనిముట్లతో తయారు చేసుకొని అడవి జంతువుల్ని కూడా కాపాడుకుంటూ అడవి జంతువుల నృత్యాలు చేస్తూ ఈ గంగాలమ్మ జాతరను ప్రతి 15 నుండి 18 సంవత్సరాలకు ఒకసారి చేస్తూ, ఎప్పుడు చేసినా కూడా అది వారం నుండి 9 రోజులు మేము ఈ జాతరను అందరూ అన్ని కుటుంబాలు కలిసి ఈ పండగను భక్తి శ్రద్ధలతో చేయడం వలన పాడి పంటలు, మాకున్నటువంటి పశువులను ఆరోగ్యంగా ఉంటూ మాకు అన్ని రకాలుగా ఈ గంగమ్మ తల్లి అన్నది మాకు ఆశీర్వాదాలు ఇస్తూ ఎటువంటి దుష్పరిణామాలు లేకుండా ఈ పండగను చేయడం వలన మనకు అనేక లాభాలు తల్లి ద్వారా లభిస్తుందని మరి తెలియజేస్తా ఉన్నాం.
ఈ పండుగ చేసిన మందు మాకు పంటగాందు, మా కుర్రల పండు, పెద్ద యందు, చిన్న యందు కూడా సత్య పంపల అమ్మగారు మాకు కాస్తుంది. ఒక దురద కానీ, ఒక గజ్జులు కానీ, ఏజెన్సీ మాకు ఒక నీళ్ళు తాగడానికి మంచి నీళ్ళు లేక ఇలాంటి నీళ్ళ వల్ల ఆ తోడు నీళ్ళంతా కూడా ఆ అమ్మగారి దయ వల్ల మాకు నమ్మేము, పెద్దల నమ్మకం ప్రకారంగా మేము చేస్తున్నాం పండుగ. దాని తరపున మాకు ఈ అమ్మగారు అనగా గంగలమ్మ తల్లి మాకు కాపాడుతుంది. కాపాడిన తర్వాత పెద్దల నిర్ణయం ప్రకారంగా ఇప్పుడు వరకు మేము చేస్తున్నాం సార్.